బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన డెవలప్మెంట్ మీటింగ్ ఒకటి జరుపుకున్నాము. మనకు ఏంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో 10 బెడ్ల ఉన్న ఒక చిన్న ఆసుపత్రిని ఈరోజు 100 బెడ్లు చేశారు అంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా మనకు సెంట్రల్ నుండి ఒక కాలేజ్కి పర్మిషన్ రావడము, అలాగే ఇక్కడ ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో ఎలా ఉంది పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి అని చూస్తే నిల్. మరి నంద్యాలలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎం వచ్చి ఈ నంద్యాల హాస్పిటల్ కి ఎంఆర్ఐ ఇస్తాను, సిటీ ఇస్తాను, పెట్ స్కాన్ ఇస్తాను అని చాలా పెద్ద పెద్ద మాటలు కూసారు. ఇప్పుడు చూస్తే ఏదో పెద్ద కొత్త నాటకాలు చేస్తున్నాడు. అక్కడికి పోయి ఏదో అందరినీ ఆదుకుంటున్నాను, నాకు హెల్త్ ఇంపార్టెంట్, జనాల హెల్త్ ఇంపార్టెంట్ అంటున్నారు. కానీ 5 సంవత్సరాల్లో ఏం చేశారు? ఇక్కడ ఈ హాస్పిటల్ నంద్యాల హాస్పిటల్ అంటేనే ఎవ్వరు రాలేని పరిస్థితి. అమ్మ మాకెందుకులే, అక్కడికి ఇక్కడికి వస్తే చనిపోతారు పేషెంట్లు అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఒక డాక్టర్ గా నేను ఎంపీ అయినా ఫస్ట్ నేను ప్రొఫెషనల్లీ I'm doctor కాబట్టి ఖచ్చితంగా ఫారూక్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఉన్నారు, అందరము కలిసి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ మనము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి, అట్లాగే కాలేజ్ వస్తుంది, కాలేజ్ కి కూడా ఫండ్స్ తీసుకొచ్చి మనము ఇక్కడ ఉన్న హాస్పిటల్ ని అభివృద్ధి చేయాలని మాకు first priority. And MP LADS కూడా ఏం అవసరం అయితే అది ఖచ్చితంగా నేను ఇవాళ ఈ రోజు శాంక్షన్ చేసి ఈ ఫస్ట్ టాప్ 1 గా చేయాలి. అలాగే మన నంద్యాలలో క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కలెక్టర్ గారితో డిస్కస్ చేసి ఒక క్యాన్సర్ హాస్పిటల్, అలాగే పెట్ స్కాన్ ఇక్కడ ఎంతో అవసరం ఉంది. ఒక పెట్ స్కాన్ చేసుకోవాలి అంటే దాదాపు 40,000 బయట. కానీ అదే కనుక ఇక్కడ మనకు ఒక పెట్ స్కాన్ ఉంది అంటే అసలు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ మొదలు పెడితే మన నంద్యాల ప్రజలకు కూడా మేలు జరుగుతుందని నేను ఇవి అన్ని కూడా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్తామని నేను చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నమస్తే.